మాలగుచ్చనే పెరుమాల్కి నచ్చనే, మాలగుచ్చనే పెరుమాల్కి మెచ్చనే, మాలగుచ్చి తాను నచ్చి మనసు ఇచ్చనే, మాలగుచ్చి తాను నచ్చి మనసు ఇచ్చనే, మాల మార్చనే పెరుమాలె మెచ్చనే, మాల మార్చనే పెరుమాలె మెచ్చనే, పూలగుచ్చి తాను నచ్చి మనసు గెల్చనే, పూలగుచ్చి తాను నచ్చి మనసు గెల్చనే, రాధయే గోదయే మాధవుణ్ణి చేరనే, రాధయే గోదయే మాధవుణ్ణి చేరనే, మాలగుచ్చనే పెరుమాల్కి నచ్చనే, మాలగుచ్చనే పెరుమాల్కి నచ్చనే, మాలగుచ్చి తాను నచ్చి మనసు ఇచ్చనే, మాలగుచ్చి తాను నచ్చి మనసు ఇచ్చనే, తులసివనమట నీ జన్మస్థలమట, తులసివనమట నీ జన్మస్థలమట, ఆ సీతలాగ నీవు అయో నిజమట, ఆ సీతలాగ నీవు అయో నిజమట, రంగవిభుడట శృంగారసకుడట, రంగవిభుడట శృంగారసకుడట, ఆడి పాడి చూడి కుడుత కోరి నిన్ను వలచగా, ఆడి పాడి చూడి కుడుత కోరి నిన్ను వలచగా, మాలగుచ్చనే పెరుమాల్కి నచ్చనే, మాలగుచ్చనే పెరుమాల్కి నచ్చనే, మాలగుచ్చి తాను నచ్చి మనసు ఇచ్చనే, మాలగుచ్చి తాను నచ్చి మనసు ఇచ్చనే, రాధయే గోదయే మాధవుణ్ణి చేరనే, రాధయే గోదయే మాధవుణ్ణి చేరనే, తిరుప్పావట తీయనైన పదమట, తిరుప్పావట తీయనైన పదమట, పదము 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 దండగుచ్చి కృష్ణగలం చేర్చగా, పదము పదము దండగుచ్చి కృష్ణగలము చేర్చగా, మూడు పదులట ముపది పాశురములట, మూడు పదులట ముపది పాశురములట, మార్గాళి వ్రతము అను మార్గమొకటి చూపగా, మార్గాళి వ్రతము అను మార్గమొకటి చూపగా, ఆండాలు నిన్ను చేరి ఆళ్వారై నిలచగా, ఆండాలు నిన్ను చేరి ఆళ్వారై నిలచగా, మాలగుచ్చనే పెరుమాల్కి నచ్చనే, మాలగుచ్చనే పెరుమాల్కి నచ్చనే, మాలగుచ్చి తాను నచ్చి మనసు ఇచ్చనే, మాలగుచ్చి తాను నచ్చి మనసు ఇచ్చనే, రాధమాల గుచ్చనే పెరుమాల్కి నచ్చనే, సీతామాల గుచ్చనే పెరుమాల్కి నచ్చనే, తులసిమాలే గుచ్చనే పెరుమాల్కి నచ్చనే.